నమస్కారం, V9 Telugu news కి స్వాగతం. నా పేరు సుమలత.
రాజాపూర్ మండలంలో ఏబీవీపీ ఆధ్వర్యంలో 150 మీటర్ల జాతీయ జెండా తిరంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇటీ తిరంగా ర్యాలీని రిటైర్డ్ ఆర్మీ సైనికులు గీత్ రెడ్డి శ్రీను, గోపాల్, రమేష్ తో కలిసి ప్రారంభించడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో ఏబీవీపీ నాయకులు హనుమగండ్ల బాలరాజ్, మండల కార్యదర్శి రఘు మాట్లాడుతూ, సరిగ్గా 5 సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన జ్ఞాపకాలను ఉద్దేశించి చీకటి రోజుగా నిర్వహించడం జరిగిందని తెలియజేశారు.
జై జై మాతా!
భారత్ మాతా కీ జై! జోహార్ పుల్వామా అమరవీరులారా! జోహార్ పుల్వామా అమరవీరులారా! జై జవాన్! జై కిసాన్! జై జవాన్! జై కిసాన్! జై జవాన్! జై కిసాన్! జోహార్ పుల్వామా అమరవీరులారా! జోహార్ పుల్వామా అమరవీరులారా! జై జై మాతా! జై జై మాతా! జై జవాన్! జై కిసాన్! జై జవాన్! జై కిసాన్! ఈరోజు పుల్వామా అమరవీరుల మరణం పొందినటువంటి 40 మంది జవాన్లకు ఈరోజు నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కొందరికి యువకులు ఈరోజు వేరే విధంగా అనుకుంటున్నారు. ఈ రోజు మనకు యావత్ భారతదేశం మొత్తం ఈరోజు కంటనీరు పెట్టుకున్న రోజు. ఇది పుల్వామా దాడిలో మరణించినటువంటి జోహార్లు అర్పిస్తున్నాం కాబట్టి మన భారతదేశ సంస్కృతిని మనం పాటించవలసిందిగా కోరుతున్నాము. ఇక్కడికి ఎంతో మంది విద్యార్థులు, అదేవిధంగా ఉపాధ్యాయులు మరియు ఇతర ఆర్మీ జవాన్లు, అన్నవాళ్ళు, గ్రామ పెద్దలు, యువకులు ప్రతి ఒక్కరు పాల్గొని ఇంత విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.